బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో దళితులను మోసం చేశారని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం కోతపల్లిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మానకొండూరు కాంగ్రెస్ పార్టీ ఏసీసీఎల్ మండల అధ్యక్షతన ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా దళిత సంఘం నాయకులు ఆయనకు ఘనస్వాగతం పలికారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో దళితులను మోసం చేసిందన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను పక్కగా అమలు చేస్తుందన్నారు ప్రభుత్వ ఉద్యోగం ఉన్నది అదే విధంగా మరి ఎందుకు రావాల్సి వచ్చింది ఈ రాజకీయాలకి అని అంటే ఒకటే చెప్పిన మేము పోతే మాకు సరి అయిన గుర్తింపు లేదు మమ్మల్ని పోతే గంటల గంటలు కూర్చోమని చెప్పే నాయకులు నేను ఒక నాయకుని దగ్గరకు పోయినా ఒక విషయం ఆయనకు చెప్పడానికి పోయినా వినే ఓపిక లేదు కనీసం పిలిచే జ్ఞానం లేదు అప్పుడు నిర్ణయం చేసుకున్నాను నేను అరే మాకు అన్యాయం జరుగుతూ ఉన్నది మా వాళ్ళ దగ్గరకు పోయినా కూడా మా వాళ్ళని ఎవరు గౌరవించారు మా వాళ్ళందరికీ చూపించాలన్న ఒక నిజమైన లక్ష్యంతో వచ్చింది ఎంతసేపు ఇది దళిత నియోజకవర్గం ప్రతి దాంట్లో రిజర్వేషన్ ఉంటుంది మరి రిజర్వేషన్లు గెలిచి కూడా మన దళితులకు ఏం చేస్తారు మీరు ఒక్కసారి గెలిచిన నాయకులు ఆత్మ విమర్శ చేసుకోవాలి నేను కూడా ఆ విధంగా ఉండకుండా నాకు వెన్నంట ఉండి వార్తలు పెట్టి నేను సరి అయిన మాటలు కూడా నాకు తోడుగా ఉండాలని కోరుతా నేను వచ్చిన లక్ష్యాన్ని వచ్చిన ఉద్దేశాన్ని ఎప్పుడైనా ఇటుగాని అటు కానీ తొట్టిల్లకుండా మీరు నన్ను సరిచేయాల్సిన బాధ్యత కూడా మన దళిత బిడ్డలందరికీ ఉండాలని కోరుతూ ఉన్నాను